అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. Srinu Pentakota YouTube channel చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము, ఘన స్వాగతం. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ శివరాత్రి సందర్భంగా వాసవి క్లబ్ విశాఖపట్నం వారు ఈ బీచ్ దగ్గరికి వచ్చే భక్తులకు పులిహారం ప్రసాదము పంపిణీ కార్యక్రమం అయితే ఏర్పాటు చేశారు. ఈ యొక్క కార్యక్రమం వీళ్ళు నిరంతరం ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు. చాలా మంచి కార్యక్రమం అండి. వచ్చిన భక్తులకు పిలిచి మరీ ప్రసాదం పెడుతున్నారు. ఈ యొక్క ప్రసాదము పంపిణీ కార్యక్రమానికి సంబంధించిన పూర్తి వీడియో చూడండి.
సుందర ధనుజ విహారా కుండలి భూష మహేశ సుందర ధనుజ విహారా ఉండిన పరమేశ్వర ఓం హర శంకర హర ఓం హర శంకర.